గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ భూములు, పోరంబోకు భూములు ఆక్రమించుకుని అనుమతి లేకుండా లేఅవుట్లు ఏర్పాటు చేశారని వారిపై చర్యలు తీసుకోవాలని సిపిఐ రైతు సంఘం నాయకులు షాన్వాజ్ డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా గుడిపల్లిపాడు మీడియా సమావేశం నిర్వహించారు. నెల్లూరు జిల్లా గుడిపల్లిపాడులో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా షాన్వాజ్ మాట్లాడుతూ నారాయణరెడ్డిపేట, గుడిపల్లిపాడు, నరుకూరు, అల్లీపురం తదితర ప్రాంతాలలో ప్రభుత్వ భూములు ఆక్రమించి లేఅవుట్లు ఏర్పాటు చేసి విక్రయాలు జరుపుతున్నారని తెలిపారు. మంత్రి నారాయణ, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు స్పందించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం, అధికారులు స్పందించకపోతే సిపిఐ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు సిపిఐ నేతలు పాల్గొన్నారు.
ఎయిర్పోర్ట్ సెంటర్ మొత్తం మీద కూడా ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఈ ప్రభుత్వ భూములు, కాలువలు, పూర్వంపోకు మొత్తం కూడా కలిపేసి ఈరోజు లేఅవుట్లు వేసేసారు. అదేమంటే మా ఇష్టం అనే తీరులో వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో కూడా అదే విధంగా జరిగింది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉండే వాళ్లే ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చేసి వాళ్లే చాలా మంది చేస్తున్నారు, వాళ్లే పెద్ద మనుషులు వ్యవహరిస్తున్నారు. అందుకోసం కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి ఈ మొత్తం విషయం చెప్పాం. ఎందుకంటే నోడా అనుమతి లేదు, మున్సిపల్ అనుమతి లేదు, వాళ్ళు ఇష్టరాజ్యంగా వాళ్ళు ప్లాట్లు వేసేసి ఇల్లు కట్టుకొని అమ్మేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకున్న వాళ్లే ముగ్గురున్నారు, ఇద్దరు రెడ్లు, ఒక ఆయన నాయుడు. అదేవిధంగా చాలామంది ఇక్కడ వాళ్ళందరూ కూడా మొత్తం రెండో డివిజన్ పరిధిలో శాషయ్య అనే ఆయన మొత్తం కూడా లేవేట్ వేసేసి ఇల్లు కట్టి ఇల్లు అమ్మేస్తున్నాడు. ఆయన కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో మీ నోడా పర్మిషన్ లేకుండానే చేశారు కాబట్టి కమిషనర్కి, కలెక్టర్ గారికి ఇచ్చిన తర్వాత కమిషనర్ గారు దీని మీద స్పందించారు. మొత్తం ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటిలన్నింటి కూడా బయటకు లాగి పరిస్థితి కమిషనర్ గారు తీసుకొచ్చారు. ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మంత్రి నారాయణ గారు ఆయన మంచి పరిపాలన చేసే వ్యక్తిగా గతంలో కూడా మున్సిపల్ మంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు కూడా మున్సిపల్ శాఖ మినిస్టర్ గాని ఇప్పుడు కూడా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి ఈ మొత్తం ఒకటో డివిజను, రెండో డివిజను, అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో డేవిస్పేట పంచాయతీ పంచాయతీ అనుమతి లేకుండా వేసిన లేఅవుట్లు అన్నీ కూడా మొత్తం మీద ఆయన మంత్రి గారు కాబట్టి ఇవన్నీ కూడా బయటికి తీసి ఈ భూములన్నీ కూడా ప్రభుత్వ భూములు, కాలువ పోరంబోకు ఈ భూములన్నీ కూడా పేదోళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా గత ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు, కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు మేము గ్రామ స్థాయిలో మూడు సెంట్లు, నగర పరిధిలో రెండు సెంట్లు భూమి ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టిస్తామని చెప్పారు. అదేవిధంగా ఈ భూములన్నీ కూడా బయటకు తీసి వీటన్నింటిలో కూడా నిరుపేదలైన వారందరికీ కూడా పద్దెనిమిది అంకణాలు స్థలం ఇచ్చి వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టించే విధంగా నారాయణ గారు చొరవ చూపాలి. ఎందుకంటే వీళ్ళు డెవలప్మెంటు చేయనీయకుండా మొత్తం ప్లాట్ రోళ్ళు వాళ్ళు కోట్లాది రూపాయలు వాళ్ళే సంపాదించుకునే దానికోసం ప్రయత్నిస్తున్నారు తప్ప ప్రభుత్వానికి కానీ మున్సిపాలిటీ కానీ కనీసం వాళ్ళు రావాల్సిన డబ్బులు ఇవ్వకుండానే మొత్తం వీళ్ళే సోహా చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వ భూములన్నీ, కాలువ బోరంబోకు భూములన్నీ కూడా తీసి మొత్తం వాళ్ళ మీద కేసులు పెట్టి.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.